పైన ఓం చెప్పండి. ఓం. ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాంగ్మయం ఆహార్యం చంద్రతారాది తం వందే సాత్వికం శివం. రైట్, నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇక్కడ సముద్ర వసనే దేవి పర్వతస్తన మండలే నాట్యం కరిష్యే భూదేవి పాదఘాతం క్షమస్వ మే. తాం తకిట తక తక్కిట కిట తక ధీం తకిట తక దిక్కిట కిట తక తోం తకిట తక తొంగిట కిట తక నం తకిట తక నంగిట కిట తక తాం తకిట తక తక్కిట కిట తక ధీం తకిట తక దిక్కిట కిట తక తోం తకిట తక తొంగిట కిట తక నం తకిట తక నంగిట కిట తక తాం తకిట తక తాం తాం తకిట తక తాం తాం తకిట తక తాం. ఓకే.
2, 3, 4, 5, 6, 7. Okay, attention. Ready? 1. Stomach punch only. Okay, this position. 2, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3. This stomach punches. Okay. 1. K అనండి. Okay. Ready? Sound only. 1, 2, 3 counting వద్దు. Ready? 2. Lovely. 1, 2.
3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3.
విద్యార్థులు, ఈ రోజు మనకి స్పెషల్ డే. ఎందుకంటే ప్రభుత్వం ఏం ఆలోచించిందంటే పిల్లలు ఎండాకాలంలో టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళ అమూల్యమైన సమయాన్ని ప్రాపర్ గా యూటిలైజ్ చేయట్లేని ఉద్దేశంతో సమ్మర్ క్యాంప్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపులలో మీకు నైపుణ్య అభివృద్ధికి సంబంధించి వివిధ అంశాల్లో మీకు ట్రైనింగ్ ఇస్తారు. ఇది 1 మంత్ ఉంటుంది మనకి. ఈ టైంలో మీ అందరికీ స్నాక్స్ కూడా అందజేయడం జరుగుతుంది. అంటే పోయినసారి మనం 10th క్లాసులకు ఎట్లయితే స్నాక్స్ ఇచ్చినామో, సో ఈ క్యాంప్ జరిగిన రోజులు మధ్యలో మీకు స్నాక్స్ అందజేయడం జరుగుతుంది. ఈ క్యాంప్లో మీకు యోగా, కరాటే, ఈ సమ్మర్ క్యాంప్లో మీకు యోగా, కరాటే, ఎంబ్రాయిడరీ, స్టిచ్చింగ్ మొదలగు అంశాలపై మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ప్రతిరోజు క్యాంప్కి ఖచ్చితంగా అటెండ్ కావాలి. అటెండ్ అయితేనే మీకు అన్ని అంశాల్లో సరైన పట్టు వస్తుంది. ఈ నైపుణ్య అభివృద్ధి ద్వారా మీకు భవిష్యత్తులో ఎదురయ్యే సమస్యల్ని మీరు మీ పర్సనల్గా అంటే మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మీ మీద మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎలాంటి సమస్యనైనా కూడా మీరు పరిష్కరించగలుగుతారు. అంటే మీ పైన మీకు నమ్మకం కలిగించడానికి ఇట్లాంటి కార్యక్రమాలు ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా అందరూ ప్రతిరోజు వస్తూ యూజ్ చేసుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.